హలో అండి, మనం అందరూ సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి పొద్దుటూరి జ్యోతి గారు మల్కాజ్గిరిలో ఉంటారండి. తను నోముకున్న సంక్రాంతి నోములు చూద్దాం. చాలా రకాలైన నోములు నోముకున్నారండి. పెద్ద పెద్ద నోములన్నీ కూడా నోముకున్నారు. ఎలా నోముకున్నారు, ఏమేమి నోముకున్నారో చూద్దామా మరి. జ్యోతి గారు వచ్చేసి ఇలా చక్కగా ముగ్గు వేసుకొని తను పసుపు తోట చెరుకు తోట నోము నోముకున్నారంటండి. మొత్తం ముప్పై జంటలు కలిసి ఈ నోమును నోముకున్నారంట. చూస్తున్నారు కదా, చీకటి అయిపోయిందంట అందరూ నోముకునేసరికి. నూట ఎనిమిది పసుపు ముద్దలు, నూట ఎనిమిది నిమ్మకాయల నోము, అలాగే నూట ఎనిమిది గాజుల గౌరమ్మ నోము కూడా నోముకున్నారంట అండి. అన్ని పెద్ద నోములన్నీ నోముకున్నారు చాలా వరకు. చూసారా, చక్కగా చెరుకు తోట పసుపు తోట చాలా బాగా అరేంజ్ చేశారు. ఇది వచ్చేసి గాజుల గౌరమ్మ కోసం అమ్మవారిని రెడీ చేసి ఇలా పెట్టుకున్నారంటండి. గాజుల గౌరమ్మ నూట ఎనిమిది గౌరమ్మలు చేసి నూట ఎనిమిది గాజుల జతలు పెట్టుకుని నోముకుంటారండి. వాళ్ళ పాప నోములు, తన నోములన్నీ కూడా ఇలా పెట్టుకున్నారంట. ఆవుదాన నోము, మహాలక్ష్మి నోము, అలాగే అన్నపూర్ణాదేవి నోము, పచ్చడి జాడీల నోము, గురుగుల నోము, పసుపు కుంకుమ నోము, అన్ని నోములు కూడా ఇలా అరేంజ్ చేసుకొని అందరూ కలిసి నోముకున్నారంటే. పూల బుట్టల నోము, వాళ్ళ పాప చేసి బకెట్లో నోము నోముకున్నారంట అండి. బియ్యం అన్ని కలర్స్ కలిపి దాంట్లో వేసుకొని నోముకున్నారంట బకెట్లో నోము అనేసి. చక్కగా అందరు కలిసి ఇలా నోముకుంటున్నారు. చూస్తున్నారు కదా, కలర్ కలర్ బకెట్లు ఎంత బాగున్నాయో, అక్షంతలు అన్ని కలర్ కలర్గా ఉన్నాయి. పచ్చడి జాడీల నోము, మహాలక్ష్మి నోము, పూల చెట్ల నోము, గాజుల గౌరమ్మ నోము, అన్నపూర్ణాదేవి నోము. బియ్యం పోసి అన్నపూర్ణాదేవి విగ్రహం పెట్టుకున్నారంట. నోములన్నీ కూడా చక్కగా ఇలా అరేంజ్ చేశారు చూడండి, ఎంత బాగా అనిపిస్తున్నాయో. కుంకుమ డబ్బాల నోము కూడా నోముకున్నారంట. అన్నీ కూడా చక్కగా అరేంజ్ చేశారు చూడండి. నూట ఎనిమిది నిమ్మకాయలు, నూట ఎనిమిది పసుపు ముద్దల నోము. అలాగే పైన వాళ్ళ టెర్రస్ పైన వచ్చేసి పసుపు తోట చెరుకు తోట నోము నోముకున్నారంట అండి. మొత్తం ముప్పై జంటలు కలిసి నోముకున్నారంట ఈ నోముని. కొంతమంది కొంతమంది అయిపోయిన కొద్దీ ఇంకా మిగతా వాళ్ళు కూర్చొని నోముకున్నారంట. బట్టలు పెట్టుకున్నారంట. అన్నీ పెట్టుకొని ఇలా పసుపు తోట చెరుకు తోట నోము నోముకున్నారంట.
ప్రాణములు ఐదవతనమే పసుపు కుంకుమ పడతికి సిరులు. ఐదు ప్రాణములు ఐదవతనమే పసుపు కుంకుమ పడతికి సిరులు. సిగలో పూలు నగలంట కనుల కాటుకే కలలంట. సిగలో పూలు నగలంట కనుల కాటుకే కలలంట. మంగళ గౌరికి ఉంబరే మంగళహారతులు. మంగళ గౌరికి.
జ్యోతి గారి ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ కూడా పసుపు కుంకుమలతో తాంబూలం ఇచ్చారంట. చూడండి చీకటి అయిపోయింది. వీళ్ళు పసుపు తోట చెరుకు తోట నోము లైట్లు పెట్టి నోముకుంటున్నారు. ముప్పై జంటలు కదండి, చాలా టైం పడుతుంది నోముకోవడానికి. అందరు కూడా బట్టలు పెట్టి నోముకోవడము, అందరు మంగళహారతి ఇవ్వడము, చాలా అంటే చాలా టైం పట్టిందంట వాళ్ళకి. జ్యోతి గారు అలాగే ఇంటి దగ్గర వాళ్ళందరూ కూడా కనుమ రోజు అమ్మవారి గుడిలో కర్రీ నోము నోముకున్నారంట అండి. కనుమ రోజు నోముకునే నోము ఇది. ఆ రోజు మాత్రమే నోముకోవాలి. ఇలా బియ్యం పెట్టుకొని రేగుపళ్ళు, వక్కలు, దువ్వెనలు, అద్దము అన్నీ పదమూడు పదమూడు వేసుకొని, జీడిపళ్ళు అన్నీ పదమూడు పదమూడు వేసుకొని ఐదుంబో కిలోల బియ్యం పోసుకొని నోముకుంటారు. సుంకిస్తారు కూడా. అలాగే గౌరమ్మను పెట్టుకొని చూస్తున్నారు కదా, చెరుకు గడలతో సుంకిస్తారు. సుంకిచ్చిన తర్వాత నోముకొని అందరికీ ముత్తైదులకి వాయనం కూడా అక్కడే ఇస్తారు, తాంబూలం వాయనము. కర్రీ రోజు ఎవరైతే వాయనం తీసుకుంటారో నోముకున్న వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళందరూ కూడా తప్పకుండా నోముకోవాలంట అండి. ఒక సంవత్సరమా రెండు సంవత్సరాలు వాళ్ళు ఎలా నోముకుని మనకి ఇస్తే అలా అన్ని సంవత్సరాలు మనం నోముకోవాలంట. కొంతమంది ఒక సంవత్సరం ఉంటుందంట, రెండు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు కూడా ఉంటుందంట. అలా ఇచ్చిన వాళ్ళని బట్టి మనం నోముకోవాలని అడగాలంటే ఎన్ని సంవత్సరాలు నోముకున్నారో దాన్ని బట్టి మనం ఎన్ని సంవత్సరాలు నోముకోవాలో చూసుకొని నోముకోవాలంట. కర్రీ రోజు నోముకుని నోము కర్రీ నోము అనమాట ఇది. అందరు గౌరమ్మని పెట్టుకొని అక్కడే గుడిలో నోముకొని ముత్తైదువులకి వాయనం ఇచ్చారంట.
అంటే ఇప్పుడు గుడి దగ్గర ఉన్నారు, గుడి దగ్గర ఇస్తున్నారు కదా.
మనం ఇంట్లో ఎలా అయితే నోముకుంటామో అలాగే మొత్తం అరేంజ్ చేసుకొని నోముకున్నారు.
ఆ, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నావా? ఓకే ఓకే ఓకే, సరేలే అయితే.
చూసారు కదా, ఈ నోము వచ్చేసి కర్రీ నోము అంటారు.
ఎందుకంటే నేను తిరుపతి వెళ్తున్నాను రేపు.
ఏదో ఒకటి మిస్ అవుతుందో తెలియదు.
చూడు. మనం ఇబ్బంది పడితే వాళ్ళు
జ్యోతి గారు మిగతా వాళ్ళందరూ కూడా నోముకొని అందరి ముత్తైదువులకి అక్కడే పసుపు కుంకుమలతో వాయనం ఇచ్చారంట. బాగుంది కదండి కర్రీ నోము, బాగున్నాయి కదండి. జ్యోతి గారు నోముకున్న నోములన్నీ కూడా సూపర్గా ఉన్నాయి. చాలా thanks అండి జ్యోతి గారు, మాకు ఫొటోస్ వీడియోస్ అన్నీ షేర్ చేసినందుకు సూపర్గా ఉన్నాయి. మీ అందరికీ కూడా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ Sari Kathalu. మీరు నోముకున్న సంక్రాంతి నోములన్నీ కూడా మా ఛానల్కి పంపించండి. స్క్రీన్ పైన ఇస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.